హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను బ్లౌజ్కి కుట్లు ఏ విధంగా విప్పాలో చూపిస్తున్నాను. ఈ కుట్లు విప్పడానికి నీడిల్ ఉంటుందండి. ఇదిగో నీడిల్ ఈ విధంగా ఉంటుంది. దానికి ఒకవైపు మొనదేలు ఉంటుంది, అంటే మనం కుట్లు లోపలికి దూర్చడానికి వీలుగా ఉంటుంది. మధ్యలో షార్ప్గా ఉంటుందండి. షార్ప్గా అంటే మనం కుట్లు కట్ అవుతుంది, అలా షార్ప్గా ఉంటుంది మధ్యలో. దీంతో మనం ఎక్కడైతే విప్పాలనుకుంటున్నామో ఆ కుట్లు లోపల దీన్ని దూర్చి కొంచెం ముందుకు జరిగితే జరిపితే ఆటోమేటిక్గా కట్ అయిపోతుందండి. దీంతో విప్పడం చాలా ఈజీ. మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సులు కానీ ఏ ఏ ఏవన్నా కుట్లు విప్పాలంటే చాలా ఈజీగా అయిపోతుంది పని మనకి. ఇవి షాపుల్లో దొరుకుతాయండి నీడిలు. మిషన్ కుట్టు విప్పే నీడిలు అని అడిగితే ఇస్తారు వాళ్ళు. చూడండి, కుట్లు లోపల దూర్చి కొంచెం ముందుకు జరిపితే కట్ అయిపోతుంది. కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్తే మనకి విప్పడం సులువైపోతుందండి. ఒకవైపు విప్పితే సరిపోతుంది దీనికి, ఇంక వెనకాల ఈజీగా థ్రెడ్ లాగితే వచ్చేస్తుంది. చాలామంది పిన్నుసూదులు వాటితో విప్పుతూ ఉంటారు కదా, దీంతో విప్పితే మనకి పని కూడా ఈజీ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ మనకి బ్లౌజెస్ స్టార్టింగ్లో అది రఫ్ లాగుతారు కదా కుట్టు విడకుండా ఉండడానికి, అది కూడా ఈజీగా విప్పచ్చు నీడిల్తో. చూడండి, ఒకవైపు అయిపోయింది. ఇప్పుడు రెండో వైపు మనం విప్పక్కర్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది. కొంచెం థ్రెడ్ పట్టుకు లాగితే మొత్తం థ్రెడ్ అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా థ్రెడ్ అంతా వచ్చేస్తుంది ఈజీగా.
ఎక్కడైనా కనుక రాకపోతే కనుక ఇంకొకసారి ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఈ విధంగా రఫ్ లాగారు కదా చివరన, వీటిని కూడా ఈ విధంగా పట్టుకుని నీడిల్తో తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారా, మొత్తం గుట్టంతా విడిపోయింది. ఈ విడిపోయిన థ్రెడ్ కూడా మనం ఇలా తీసేసుకుంటే నీట్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి.